సర్కారు బడిలోని గురువులు. ప్రపంచాన్ని ఏలిన ఎందరు మహనీయులు మన ఊరి బడిలోనే చదివారు, చరిత్రలో తమ ముద్రలు వేశారు.
ఆదిత్య మొత్తం కవర్ చేసుకో.
మన ఊరు సర్కారు బడిలో చదువులు, అజ్ఞానం తొలగించే జ్ఞాన జ్యోతులు. చదువులంటే కొనుట కాదు ఎల్లకాలము, మన ప్రభుత్వ బడిలోనే ఉంది భావి భవితము.
14 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కవాడు కూడా ఉన్నటువంటి చోటు బడి. కాబట్టి తల్లిదండ్రులు కూడా కోరుతాను, మా గ్రామంలో 1 నుంచి 10వ తరగతి వరకు బడి ఉంది. మంచి నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు కోరేది ఏంటంటే, మీ పిల్లలను మా బడిలో చేర్పించండి, వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్యను చదువుని చెప్పేటటువంటి బాధ్యత మాది. ఆ హామీ ఉంటున్నాం. డబ్బు పెట్టి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్నీ కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్కులు, 2 జతల యూనిఫామ్స్, అట్లే మధ్యాహ్న భోజనం, వారానికి 3 గుడ్లు, దినం తప్పించి దినం రాగి అంబలి, ఇట్లా పిల్లవాడిని పౌష్టికాహారం కూడా ఇచ్చి వారిని మానసికంగా ఆలోచన చేపించి చదువు పట్ల ముందుకు పోయే విధంగా ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి పథకాలను విద్యార్థులకు అందిస్తా ఉంది. అట్లే బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఎస్సీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, అన్ని రకాల సౌకర్యాలు మన ప్రభుత్వ బడిలోనే ఉన్నాయి. కోరుతా ఉన్నాను, మీ పిల్లల్ని ప్రైవేట్లోకి పంపకుండా ప్రభుత్వ పాఠశాలల్లో వేయండి. మంచిగా కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని రకాలుగా పిల్లలు తీర్చిదిద్దుతారు. మాకు శిక్షణ చెప్పేటప్పుడు చెప్తారు ఏ స్థాయి పిల్లవాడికి సలహా చెప్పాలని. మన అక్కడ వేరే ప్రైవేట్ స్కూళ్ళలో అది దొరకదు. వయసును బట్టి, తరగతిని బట్టి, పిల్లవాని మానసిక స్థితిని బట్టి టీచరు ఆ స్థాయికి పోయి చదువు చెప్పేటటువంటి శిక్షణ మాకు ఇచ్చింది. కాబట్టి ఏ పిల్లవాని లోపల ఏ రకమైనటువంటి అభిరుచులు ఉన్నాయి, వాడు ఏ రంగం లోపల మీ పిల్లలను తీసుకొచ్చి మా ప్రభుత్వ బడిలో వేయండి. ఒక 2 ఏళ్ళు మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, 2-3 ఏళ్ల లోపల మీరు పిల్లలు మారకపోతే అప్పుడు నన్ను అడగండి. ఈ రకమైనటువంటి భరోసా మీకు ఇస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ బడిబాట కార్యక్రమంలో భాగంగా మీరంతా కూడా పాల్గొని మీ పిల్లలను రేపు 12వ తారీఖున కూడా బడులు ప్రారంభమవుతా ఉన్నాయి. కాబట్టి మా బడిలో మీ పిల్లలను నమోదు చేయండి, వారికి అన్ని రకాలుగా ఎదగడానికి సహకరించమని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.